కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురంలో వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ దౌలూరి దొరబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా పెద్దాపురం మున్సిపల్ సెంటర్ నందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభ నాలుగు గంటలకు ప్రారంభమై దాదాపు ఆరు గంటల వరకు కొనసాగింది. ఈ యొక్క సభలో వైసీపీ నాయకులు జూపూడి ప్రభాకర్ రావు, నందిగామం సురేష్, వంగ గీతా విశ్వనాథ్, కురసాల కన్నబాబు, భూషణ్ రాజు, ప్రదీప్ రాజు తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ యొక్క కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దాపురానికి అన్నకి ఇన్ఛార్జిగా ఇచ్చి సీట్ అనౌన్స్ చేసి మంచి అవకాశం కల్పించినందుకు ముందుగా ముఖ్యమంత్రి జగన్ జగన్ అన్నకి ధన్యవాదాలు. అన్నకి ఈ సీట్ ఇవ్వటానికి అర్హుడనే నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మంచివాడు, సౌమ్యుడు, పేచీలుండు, ఎక్కడ బాధపట్టాలో ఎక్కడ చూసినా మౌనంగా ఒక పద్ధతిగా నుంచొని ఒక నవ్వు మాత్రం నవ్వుతా ఉంటాడు. కాబట్టి మీ అందరికి ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి ఒక మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి ముందుగా జగన్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ ఎందుకు అవసరమనే దాని మీద మనందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి జగనన్న నాలుగున్నర సంవత్సరాల పాలన అందించారు. గత నాయకులు పద్నాలుగు సంవత్సరాలు పాలించారు. వాళ్ళకి వీళ్ళకి మనకి ఉన్న మధ్య తేడా ఒకసారి గమనించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వృత్తాంతం ఒకసారి చూడండి మీరందరూ కూడా. చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం అంతా కూడా ఎక్కడా కూడా ఫెయిర్గా ఉన్న దాఖలాలు లేవు. ఎందుకు చెప్తా ఉన్నానంటే చంద్రబాబు నాయుడు గారికి గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు ఒక మాట. ఏమనంటే సైకిల్ అయింది కాదు, పార్టీ అయింది కాదు, ముఖ్యమంత్రి పీఠం కూడా అయింది కాదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు సీట్లు ఎట్లా కూర్చుంటారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల తొమ్మిది పన్నెండు మధ్యలో మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికల్లా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మంచోడు, ఓట్లేయండి అని చెప్పాడు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు దొంగ, ఒక అమరావతి అని ఒక ప్రాంతం పెట్టి మరి లక్షల కోట్లు స్కామ్ చేస్తా ఉన్నాడు. కాబట్టి అలాంటి వాడు ఈ సంపద అంతా కూడా, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా లోకేష్ ఒక్కగానొక్క కొడుకు దోచి పెడతా ఉన్నాడు. కాబట్టి అతనికి ఓట్లు వేద్దని చెప్పాడు రెండు వేల పద్దెనిమిదిలో. మరి రెండు వేల ఇరవై మూడు సర్కిల్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయండి అని చెప్తా ఉన్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇన్నిసార్లు యూటర్న్ తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి మేలు చేశాడో మనందరం కూడా గమనించవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దోస్తీ చేస్తున్న సందర్భాల్లో చాలా మంది కలిసి వస్తా ఉన్నారు. ఇవాళ బ్లడ్ రిలేషన్ కూడా చాలా మంది కోల్పోయి మాట్లాడుతూ ఉన్నారు. ఒకే ఒక మాట చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. నాలుగున్నర సంవత్సరాల పాలన అందించిన సందర్భాల్లో ఆయన మా పిల్లల్ని చదివించాడు, మా రైతులను ఆదుకున్నాడు, మా అక్క చెల్లెలు ఆదుకున్నాడు, మా అవ్వాతాతలను ఆదుకున్నాడు, మాకు ఇల్లు కట్టించాడు, మాకు అసైన్డ్ భూములు ఎన్నాళ్ళ నుంచో అసైన్డ్ భూములు ఇబ్బందులు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా అసైన్డ్ భూముల మరి దాని మీద ఉన్న రకరకాల ఇబ్బందులన్నీ కూడా తొలగించి ఇవాళ వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా అవకాశాలు కల్పించారు. అదే విధంగా ఇవాళ ఈ రాష్ట్రం కూడా ఎంత సుభిక్షంగా ఉందంటే ఖచ్చితంగా జగనన్న గొప్పతనం మాత్రమే. నాలుగున్నర సంవత్సరాలు మాత్రమే పాలించాడు జగనన్న. నాలుగున్నర సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం హామీలు ఎవరైనా నెరవేర్చారా అంటే ఎవరు నెరవేర్చకపోగా గత నాయకుడు చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు మనందరం కూడా చూసాం. హామీలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు, హామీలు ఇచ్చిన తర్వాత మర్చిపోయేవాడు. అంటే అధికారం కోసం ఏ రకంగానైనా సరే, ఎన్ని రకాలుగా సరే ఎస్సీల్ని బీసీల్ని అందరినీ వాడుకుంటాడు. అధికారం వచ్చిన తర్వాత ఎస్సీలుగా ఎవరు పుట్టాలని కోరుకుంటారని మాట్లాడుతూ ఉంటాడు. బీసీల తోకలు కత్తిరిస్తానంటాడు. రకరకాల కులపిచ్చితో మాట్లాడిన చంద్రబాబు నాయుడు నిన్నగా.
స్కూల్సే కాదు, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మనకి ఇంగ్లీష్ మీడియం చదువుకునే అవకాశాన్ని కల్పించాలని ఒక కలగని దానికోసం ప్రయత్నం చేస్తే దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి పేదవాడి పిల్లలు, నిమ్న జాతులుగా పేర్కొనే వారి పిల్లలు కూడా ఇంగ్లీష్ చదివితే మేమేమే వారిని చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళిన పరిస్థితులు చూసాం. పెద్దలు చాలా చెప్పారు, ఒక మాట చెప్పి ముగిస్తా. ఈరోజు ఉదయం ఒక వీడియో చూసా, ఒక క్లిప్పింగ్. చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో తాగుబోతులకి శుభవార్త అని చెప్తా ఉన్నాడు, మందుబాబులకి శుభవార్త అని చెప్తున్నాడు. ఏంటంటే తాను అధికారంలోకి వస్తే ఎక్కడ పడితే అక్కడ మందు దొరికే విధంగా చేస్తాడంట, తక్కువ ధరలకి మందు ఇప్పిస్తాడంట, కష్టపడి ఉంటారు కాబట్టి సాయంత్రం క్వార్టర్ ఫుల్లో వేసుకుంటే మీకు బాగుండేలాగా నేను చేస్తానని ఆయన ఒక హామీ ఇస్తా ఉన్నాడు. ఇవాళ ఉదయమే చూసే వీడియో మీరు కూడా చూసుంటారు.
కానీ జగన్ అన్న ఏం చెప్పాడో తెలుసా? మీకు అనారోగ్యం వస్తే మీ ఇంటికి టెస్టులు చేయడానికి డాక్టర్లు పంపిస్తా, మీ ఇంటికి టెస్టులు చేయడానికి నర్సులను పంపిస్తా, మీ ఇంటికి ఉచితంగా మందులు పంపిస్తానని చెప్పాడు. నేను వస్తే తక్కువ ధరకి తాగడానికి తాగుబోతులకి మందిస్తానని చంద్రబాబు కావాలా? నేను ఉన్నాను, మీకు అనారోగ్యం వస్తే కంటికి రెప్పలా కాపాడి జగనన్న ఆరోగ్య సురక్ష వంటి కార్యక్రమాలు పెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుతాను, మీ ఇంటికి డాక్టర్ని పంపిస్తానని జగనన్న కావాలా అనేది ఆలోచించుకునే తరుణం మనకు వచ్చిందని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. పచ్చి అబద్ధాలు కోరికి మాట మీద నిలబడే ఒక నాయకుడికి మధ్య, పేదలకి పెత్తందారికి మధ్య రేపు యుద్ధం జరగబోతా ఉంది. ఈ యుద్ధంలో మన పక్షాన్ని నిలబడ్డ జగనన్నని మనం మద్దతు ఇచ్చి నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దొరబాబు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
యాత్రకు ఉన్నటువంటి చేతులు కట్టుకొని చేతులు కట్టుకొని జగన్లాగా యాక్షన్ చేస్తూ జనంలోకి వచ్చినప్పుడు దండం పెట్టాలి. ఎట్లా పెడతా? పెట్టు పెట్టు, సరిగా పెట్టు, అట్లనే పెట్టు, పెట్టు అట్లనే. ఇంకా పైకెత్తు చెయ్యి, ఇంకా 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 ఇంకా. మీరు పెట్టరా? మీరు పెడితే మీరు పెట్టరా? ఈ సభలో చాలా తక్కువ కదా. మీ ఎడం చేయి కూడా ఎక్కడన్నా బీరువాలో పెట్టకుండా తెచ్చుంటే దాన్ని కూడా పైకెత్తండి. కెమెరాలు వీలైతే అటు తిప్పుకోండి, కెమెరాలు వీలైతే అటు తిప్పుకోండి. ఒక్కసారి ఆ రెండు చేతులు కలిపి ఇక్కడ నుంచి ఆ రెండు కిలోమీటర్ల దాకా రెండు చేతులు కలిపి జగనన్నకు వినపడేటట్టుగా ఒక్కసారి చప్పట్లు కొట్టగలరా? నేను ఆపమనేంత వరకు మీరు కొడుతూనే ఉండాలి. గట్టిగా కొట్టాలి ఆ చప్పట్లు. కెమెరా రౌండ్ చేసుకోవచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాని తిప్పుకోవచ్చు. Thank you very much. This is a good sign. ఈ మీ రెండు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టి ఈ వ్యక్తిని మీరు ఆదరిస్తున్నారు.
ఈ వ్యక్తి పట్ల మీకు ప్రేమ ఉన్నది, ఈ వ్యక్తి మీకు పనికొస్తాడని మీరు భావిస్తున్నారు, దానికి సంకేతం మాత్రమే మీరు లేచి నిలబడి రెండు చేతులు చెత్తి చప్పట్లు కొట్టడం. నేను ఇతనికి ఓటేయమని అడగలేదు, అడగటానికి కూడా నేను రాలేదు. ఎందుకంటే ఓటు అనేది మీరు స్వతంత్రంగా సీక్రెట్గా మీకై మీరు అనుకొని వేసేటటువంటి ఒక పవిత్రమైనటువంటి బాధ్యత. మీరు ఈయనకు ఓటేస్తారో లేదో నాకు తెలియదు, కానీ కానీ ఈయన పట్ల మీకున్నటువంటి ప్రేమను చూపించారు చూడండి, అది రేపు ఓటేసేటప్పుడు పనిచేస్తుందేమోనని నేను భావిస్తా ఉన్నాను. ఒక కవి అంటాడు, సమానత్వం ఎలా ఉండాలంటే
సెలవు తీసుకున్నాడు. జై హింద్, జై జగన్, జై జగన్. Sir thank you.
పెద్దలు శాసన మండలి కౌన్సిల్ చైర్మన్ మన మోషేన్ రాజు గారు మాట్లాడవలసిందిగా.
ఈరోజు పెద్దాపురంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, నా మిత్రులు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత
ప్రీతిపాత్రులు, ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి చేత ప్రకటించబడినటువంటి దొరబాబు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పార్లమెంట్ సభ్యులు గీత గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు జూపూడి ప్రభాకర్ గారికి, మరొక
సభ్యులు, మిత్రులు.